నిరుద్యోగం అనేటువంటిది విద్యార్థుల పల్ల శాపంగా మారింది ఎంతో కష్టపడి శ్రమల కోర్చి ఎన్నో విధాలుగా మరి కష్టనష్టాలు పడి చదివి డిగ్రీలు కంప్లీట్ చేసుకుని ఉద్యోగం వస్తుందనేటువంటి ఆశతో తల్లిదండ్రులు వారికి అప్పు చేసైనా సరే చదివించి పిల్లలు గొప్ప ఉద్యోగంలోకి వెళ్ళాలని అని చెప్పి వెళ్ళాలి అనే ఉద్దేశంతో వాళ్ళు అప్పు చేసి కూడా చదివించి వారిని ఉత్తీర్ణులయ్యేటట్లుగా చేసి మరి వాళ్ళకు ఉద్యోగం వస్తుంది అనేటువంటి ఆశతో వాళ్ళని సమస్తము మరి వారే నడిపి భవిష్యత్తులో పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారనేటువంటి ఆశతో చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇవాళ మరి భగ్నమయ్యే విధంగా ప్రభుత్వ విధానం రూపొందించబడింది మరి నిన్న అసెంబ్లీలో మరి దాని మీద మంత్రులు మాట్లాడుతూ జాబ్ రిక్రూట్మెంట్ అంతా కూడా వర్గీకరణ జరిగే జరిగేవరకే మేము ఆపేస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది దీన్ని మా అఖిల భారత మాల సంఘాలు చేసి తీవ్రంగా ఖండిస్తారు మాల సంఘాల జేఏసీ చైర్మన్గా దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను ఎందుకంటే నిరుద్యోగం అనేది ఆల్రెడీ చాలా సఫరింగ్గా ఉంది చాలా మరి అక్యూట్ సమస్యగా ఉంది అలాంటి నిరుద్యోగ సమస్యను నివారించాల్సిన ప్రభుత్వం ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయటం ద్వారా కాలయాపనం చేసి నిరుద్యోగుల్లో మళ్ళీ ఆశల మీద నీళ్లు తలటం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను వర్గీకరణ సమస్యకి నిరుద్యోగంలో ఉన్నటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి రిక్రూట్మెంట్కి సంబంధం ఏమిటని ఇంకొకటి ఇవాళ రిక్రూట్మెంట్ ఆపడానికి ఏ చట్టము లేదు ఏ అడ్డంకి లేదు ఏ రకమైనటువంటి మరి శక్తి లేదు దాన్ని ఆపటానికి కానీ మీరు ఎందుకు ఆపుతున్నారు ప్రభుత్వం ఏ కారణం చేత ఆపుతుంది వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే వర్గీకరణ చేసేవారికి చేయమంటున్నారు వర్గీకరణకి దీనికి సంబంధం లేదు వర్గీకరణ చేయడానికి వర్గీకరణ చట్టం అమల్లో లేదు ఇప్పుడు వర్గీకరణ చట్టం అనేటువంటిది కొట్టివేయబడింది మరి అలాంటప్పుడు ఇప్పుడు ఆ వర్గీకరణ చట్టాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు ప్రస్తుతం కొత్త చట్టం చేయకుండా కొత్త చట్టం ఎప్పుడు చేస్తారు కొత్త చట్టం చేయటానికి ఎన్నో అవరాధాలు ఉన్నాయి ఎస్సీ కమ్యూనిటీలు అన్నీ కూడా యాభై తొమ్మిది కులాల్లో యాభై ఎనిమిది కులాలు వ్యతిరేకిస్తున్నాయి వర్గీకరణ చేయటాన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు మీరు వర్గీకరణ ఎలా చేస్తారు వర్గీకరణ చేస్తే దాని యొక్క ఫలితాలు చాలా దారుణంగా ఉంటాయి రెండవది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో వర్గీకరణ చేసి చేయాలి అంటే కులగణలు ఉండాలి అలాగే ఏదైనా కుల వెనకబడింది అనటానికి కావలసినటువంటి ఆధారాలు కలిగినటువంటి మరి ఎకనమిక్ డేటా ఉండాలి వెనకబాటుతనానికి సంబంధించినటువంటి డేటా కలిగి ఉన్న తర్వాత మాత్రమే చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది మరి కులగాన్ని మీరు చేపట్టలేదు ఇంతవరకు బ్యాక్వర్డ్నెస్ మీద డేటా కలెక్ట్ చేయలేదు ఏది చేయకోకుండా మీరు వర్గీకరణ తర్వాత రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి చెప్పడం ఇది ప్రభుత్వం కాలయాపన చేసే చర్యగా మేము భావిస్తున్నాం అసలే ఎస్సీస్లో ఉద్యోగాలు లేక సొంత వ్యాపారాలు చేసుకునేటటువంటి పెట్టుబడి లేక మరి వ్యాపారంలో మరి ఒడిదుడుకులు ఉండటం వల్ల మరి ఎంఎస్ఎంఈ వాళ్ళు వాళ్ళకి సహాయం చేయకపోవటం వల్ల మరి స్వయం ఉపాధి అనేటువంటి చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రభుత్వం దీనికి దీనికి ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల నుంచి కానీ ఎస్టీ కాంపోనెంట్ ప్లాన్ నిధుల నుంచి కానీ ఏమి ఇవ్వకపోగా ప్రభుత్వం యొక్క ఉద్యోగాల నియామకాలను కూడా ఈ రకంగా పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళ భవిష్యత్తు ఏమైపోవాలి ఇవాళ నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చిన ఉద్యోగం రాని ఎస్సీ ఎస్టీ మరి విద్యార్థులు మరి వాళ్ళ జీవితంలో మరి ఆల్రె ఆల్రెడీ మూడొంతులు కూడా అయిపోయింది వీళ్ళకి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు ఆల్రెడీ దేశంలో మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు శాతం నిరుద్యోగ యువత ఉన్నారు నిరుద్యోగ శాతం అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇరవై ఐదు శాతం ఉంది ఇది హైయెస్ట్ ఇన్ ద కంట్రీ అని చెప్తున్నారు మరి ఎందుకు అది ఏర్పడింది ఆ పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనేటటువంటిది మనం ప్రశ్నించుకోవాలి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం మీరు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈ నిరుద్యోగ రేటు తగ్గుతుంది ఇందులో ఐదు శాతం ఎస్సీల్లోనే ఉంది మళ్ళీ నిరుద్యోగ రేటు ఇరవై ఐదు శాతంలో మరి ఎస్సీలు ఎస్టీలకు మళ్ళీ ఇంకొక మూడు శాతం ఉంది మొత్తం దాదాపుగా ఎస్సీ ఎస్టీలకే పది శాతం దాకా మరి నిరుద్యోగ రేటు ఇరవై ఐదు శాతంలో ఉంది మరి దీనివల్ల కోల్పోయేది ఎవరు ఉద్యోగం లేకపోతే బ్రతుకు తెరువు లేరు మరి పెద్ద కులాలంటే వాళ్ళకి ఆస్తులు ఉంటున్నాయి భూములు ఉన్నాయి వ్యాపారాలు ఉన్నాయి సైడ్ బిజినెస్లు ఉంటాయి ఏదో ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఉంటుంది కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీఎల్కి ఉద్యోగం ఒకటే ఆధారం అలాంటి ఆధారం కలిగినటువంటి ఉద్యోగాలను కూడా మీరు ఇవ్వకోకుండా ఇంకా మరి సాగతీత కార్యక్రమాలు మీరు చేసి చేస్తున్నట్లయితే దీన్ని మేము వ్యతిరేకిస్తాం దీని మీద ఉద్యమం చేస్తాం నిరుద్యోగులతో కలిసి పెద్ద ఉద్యమమే సాధి సాగిస్తాం అని చెప్తున్నాం ఇంకొక పాయింట్ మీరు వర్గీకరణ సాగ్గా చెప్పి ఇది పోస్ట్ పోన్ చేయాలంటున్నారు వర్గీకరణ సాక్ కానే కాదు ఎందుకంటే వర్గీకరణ చట్టం అమల్లో లేదు చట్టం చేయలేదు చట్టం చేయాలంటే కొలగానం జరగాలి మరి వెనకబాటుతనం డేటా సంపాదించాలి ఇవన్నీ చేసిన తర్వాత చట్టం చేయాలి మీరేదో కమిషన్ అయ్యా వేస్తామని చెప్పి అన్నారు ఆ కమిషన్ రిపోర్ట్ రావాలి ఇవన్నీ వచ్చి ఎప్పుడుకో జరిగిన తర్వాత కదా మీరు రిక్రూట్మెంట్ చేసేది సరే ఎస్సీలు ఎస్టీల విషయంలో జరుగుతుంది అనుకున్నాం ఎస్సీల విషయంలో మరి బీసీలకి మరి అలాగే ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎస్టీలకి వీళ్ళందరికీ కూడా ఎట్లా వస్తాయి ఎందుకు ఆపుతున్నారు అంటే వర్గీకరణ అనేటటువంటిది ఒక వ్యక్తి ఎవరో వచ్చి విభజనవాది వచ్చి నేను వర్గీకరణ చేస్తే చేసిన తర్వాతే మీకు రిక్రూట్మెంట్ చేయడం అని దాన్ని సాగుగా తీసుకుని మీరు మరి అన్ని కులాలకి సంబంధించినటువంటి విద్యార్థుల మీద వాసుల మీద నీళ్లు కలటం అనేటువంటిది చాలా దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను సో ఈ సందర్భంగా మేము చెప్పేది అది మా మాల సంఘం తరఫున జేఏస్సీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే రిక్రూట్మెంట్ మరి ప్రక్రియను చేపట్టండి నోటిఫికేషన్ ఇవ్వండి జాబ్ క్యాలెండర్ ఇవ్వండి రిజర్వేషన్ అమలు చేయండి రిజర్వేషన్ అమలు చేయడం ద్వారా మా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ కూడా మీరు తక్షణం ఫిల్అప్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం